హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే సరదాగా బయటకు వెళ్దాం లేని మొన్న సండే బయటకు వెళ్ళాము. ఇంకా ఆ రోజు పోస్ట్ చేయడానికి అవ్వలేదు, సో వీలు చూసుకొని పోస్ట్ చేద్దాంలే అని ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యే కింద మా పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళాము. మా పాప అప్పుడే బయటకు అనగానే ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిపోతుంది. మా వాడి కారుకి ఏమైనా డ్యామేజ్లు ఉన్నాయా అని కంపల్సరీగా కింద కారు దగ్గరికి వస్తే మాత్రం చెక్ చేస్తాడు అప్పుడప్పుడు. ఇంకా మేమైతే ఇంట్లో నుండి ఇప్పుడే ఇంకా కార్లో స్టార్ట్ అయ్యాము. వీడియో ముందుది వెనక వెనకది ముందుది అయిపోయింది కొంచెం, అయ్యో అనుకున్న తర్వాత చూసుకోలే. ముందైతే క్లీనింగ్ చేసి అన్న వచ్చి అప్పుడే క్లీన్ చేశారు కారు. ఇంకా జస్ట్ మేమైతే మా ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యి మేము ఉండేది ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి. సో లోపల ఎట్లా ఉంటుంది, బయట ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి కూడా. సో మెయిన్ మేము పిల్లల కోసమైనా తీసుకున్నామండి, సేఫ్టీ పర్పస్. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. మే మా అపార్ట్మెంట్ ముందు గేట్ దగ్గర అయితే సండే మార్కెట్ అయితే అవుతుంది డైలీ కంపల్సరీగా సండే సండే. ఇంక ఈవినింగ్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. మాకైతే కాయగూరలకి ఇబ్బంది ఉండదు, గేటు ముందే కాబట్టి ఇలా వెళ్ళి అలా తెచ్చుకోవచ్చు. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇంకా మా పాప అయితే ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతూ ఉంది. ఇప్పుడు మీరు ఆ రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గరలో ఉన్న చాలా పెద్ద ఎడిఫై స్కూల్ అండి అది. ఇంకా అందరూ బాగా ఉన్నోళ్ళు చదువుకునే స్కూల్ అది. ఏదో మన స్తోమతకి తగ్గట్టు మనం ఒక చిన్న స్కూల్లో మన పిల్లల్ని అయితే చదివించుకోవాలి కదా. ఇంకా వెళ్ళినప్పుడల్లా ఏ మన ఎప్పటికైనా ఆ స్కూల్లో చదివించగలమా పిల్లల్ని అనుకుంటూ ఉంటాము. ఇంకా మేమైతే అలా ఒక చిన్న మా ఇంటి దగ్గరలో ఒక మాల్ ఉంది, ఆ మాల్కి అయితే వచ్చాము, మంత్ర మాల్. మా బాబుగాడికి అయితే ఎప్పటి నుంచో బట్టలు తీసుకోవాలనుకుంటున్నాము, ఇంకా అవ్వట్లేదు సరే అని చెప్పి ఎలాగో బయటకు వెళ్ళినట్టు కూడా ఉంటుందిలే అని చెప్పి మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చేసాము. మా వాడికి అసలు ఇష్టం లేదు రావటం. వాడు ఏంటంటే ఎక్కడైనా గేమ్ జోన్ ఉంటే అందులోకి వెళ్ళి ఆడుకోవాలనికి వాడికి ఇష్టం. ఇష్టం లేకుండా అయిష్టంగా వచ్చాడు. ఇంకా ఎంటర్ అయిపోయారు లోపల మాల్లోకి. మా ఆయన మమ్మల్ని బయట దింపి కార్ పార్క్ చేయడానికి వెళ్ళారు.
ఇంక రాగానే అక్కడ ఎవరో మా పాపకైతే ఒక బెలూన్ ఇచ్చారు ఆ పక్కన రెస్టారెంట్లో. ఆమె ఆమెకు వద్దని పడేసింది. మా వాడు ఆ ఆ టాయ్స్ దాంట్లోకి వెళ్దామని చూస్తున్నాడు, నేనైతే వద్దన్నాను. మా పాప ఏమో అక్కడ వెహికల్స్ ఉన్నాయి కదా అవి ఎక్కాలని చెప్పేసి అంటుంది, నేను వద్దొద్దు అంటున్నా. ఆల్రెడీ మా హస్బెండ్ చూసారు మా బాబుగాడికి ఎంత పెద్ద బొట్టు పెట్టాడో. ఆ దెబ్బ ఏంటంటే మొన్న ఆడుతా ఆడుతా కింద పడ్డాడు, కింద పార్కింగ్లో. ఇంకా కాసేపు ఆ బాల్తో అయితే ఆడుకున్నారు వాళ్ళు, ఆ బెలూన్తో. మా వాడు లాక్కుంటున్నాడు, మా పాప ఏడుస్తూ ఉంది. ఇద్దరు కాసేపు కొట్టుకున్నారు. ఈలోపు వాళ్ళ నాన్నగారు కార్ అయితే పార్క్ చేసి వచ్చారు. ఇంకా అసలు మా పాప అయితే ఆ బొమ్మనే చూస్తూ ఉంది, దాని మీద ఆడుకోవాలని. ఇంకా వాళ్ళ నాన్నగారు వచ్చారు, పైకైతే వెళ్ళాము. మా బాబుగాడికి అసలు బట్టలు ఎక్కడా సెట్ అవ్వట్లేదు. ట్రెండ్స్లోకి అయితే వచ్చాను, చాలా బాగున్నాయి ట్రెండ్స్లో స్వెటర్స్ అవి. నేను పట్టుకున్నాను చూసారు, ఆ స్వెటర్ అయితే చాలా బాగుంది, నాకు ఎంత బాగా నచ్చిందో. కాకపోతే నా కోసం కాదుగా మా బాబుగాడి కోసం వచ్చానని చెప్పి ఇంకా డ్రాప్ అయిపోయాను. ఇంకా మా పిల్లలు అయితే అసలు ఫుల్ ఎక్కడ సెట్ అవ్వట్లేదు, అన్నీ తిరిగాము. ట్రెండ్స్లో వెళ్ళాము, ప్యాంతలూన్స్కి వెళ్ళాము. మా పాప చూసారా అబ్బాయిలాగా ఎంత ఫోజు కొడుతుందో. కాసేపు ఇంకా చూసాం చూసాము. మా బాబుకి కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము. ఇంకా బయటకు వస్తాము, పిల్లలు ఉండను అంటున్నారు, మాకు ఆడుకోవడానికి అవ్వట్లేదు, మేము ఉండం అంటున్నారని బయటకు వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. మా పాప కాసేపు డ్యాన్స్ వేసింది, చూసి ఏటి అగ్గిపుల్ల డ్యాన్స్ కూడా వేసింది. అసలు ఎవరితో సంబంధం లేదు, ఆమె ఇష్టం అదే. పిల్లలు అలాగే ఉండాలండి, స్టేజ్ ఫియర్ ఉండకూడదులే అని చెప్పి. ఇంకా మా పాపని ఎక్కడ డ్యాన్స్ వేయమన్నా సరదాగా వేస్తూ ఉంటుంది. నలుగురిలో మాట్లాడటం, నలుగురిలో తిరగటం పిల్లలకి కూడా రావాలి, అలవాటు చేయాలి, తెలుసుకోవాలి కదా అని. ఇంకా తర్వాత అక్కడి నుంచి అయితే ఇంటి పక్కనే ఉన్న ఒక పార్కుకి అయితే వచ్చామండి. మాకైతే మా కమ్యూనిటీలోనే, మా అపార్ట్మెంట్లోనే రెండు పార్కులు ఉంటాయి. మా పిల్లలు అది కాదని ఇక్కడికి వచ్చారు. సరేలే కాసేపు ఆడుకుంటారులే అని చెప్పి తీసుకొచ్చాము. ఇంకా మా పాప అయితే వెళ్ళిపోయి ఆ జారుడు బల్ల అయితే ఓ జారేస్తుంది. లొకేషన్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇదివరకు అయితే ఇంతకుముందు ఒకసారి నేను వచ్చినప్పుడు బాగుండేది, ఇప్పుడు నాకు ఎందుకు ఈ పార్క్ అసలు అంత నచ్చలేదు. అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అది వచ్చింది బాగా. ఇంకా మా పాప చూసారు ఇంకా ఆగదు, చాలా ఇష్టం ఆ అమ్మాయికి అసలు ఈ జారుడు పల్ల అంటే. ఇంకా అది అయిపోయింది, అది అయిపోయిన తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్దాం అని చెప్పి మా పిల్లలు అయితే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలామంది వస్తుంటారు, చాలామంది అయితే భోజనాలు కూడా తెచ్చుకొని తింటా ఉన్నారు ఇందులో. ఇంకా మా పాప అయితే అసలు అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పి వాళ్ళ నాన్నగారిని లాక్కుంటూ పోతుంది.
ఇంకా అక్కడ కూర్చున్నారు పాపం, కాలు నొప్పి వచ్చి ఆమె అయితే వద్దు వద్దు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటుంది. అదిగోండి ఇంకా తీసుకెళ్ళిపోతుంది వాళ్ళ నాన్నగారిని. నేను హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్పారు. మా పండు హాయ్ చెప్పరంటే వాడు నాకు ఆడుకోవడానికి నన్ను తీసుకుపోలేదు, నేను హాయ్ చెప్పను అని చెప్పి సీరియస్గా చూస్తున్నాడు నన్ను. ఇంకా ఇంకా తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదాంలేండి. ఇంకా వాళ్ళకి ఇంక ఇంటికైతే వచ్చేసాము. మా పిల్లలకి ఆకలి అంటే చపాతీ చేసి సలాడ్ చేసి అందులో పెట్టేసి ఇచ్చేసాను, తినేశారు. ఇంతసేపు నా వీడియో చూస్తున్నాను భరించినందుకు చాలా చాలా thank you friends. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకొంచెం మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను, యూజ్ఫుల్ వీడియోస్తో వస్తాను. Thanks for watching friends, thank you so much.